ఇప్పుడు మనం ప్రాపర్టీస్ విషయాల్లో నాన్న నుంచి వచ్చే ప్రాపర్టీ ఎలా వస్తుంది అంటే, నాన్న కనుక సొంతంగా ఆయనకి ఆయనే సంపాదించుకుంటే కనుక అది మనకి రాస్తే కనుక డైరెక్ట్గా మనకు వస్తుంది. అదే తాత నుంచి వచ్చిన ఆస్తులు ఏమైనా ఉంటే కనుక అది కూడా డైరెక్ట్గా వస్తుంది. నాన్న స్వార్జితం అయి ఉండి అది కనుక ఆయన ఏమీ రాయకుండా చనిపోతే కనుక కూడా అది మనకే వస్తుంది. ఒకవేళ ఆయన విల్లు ఏమైనా రాసి సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీలో ఇంకెవరికన్నా ఇవ్వాలనుకుని ఉంటే కనుక దాన్ని మటుకు వాళ్ళకే చెందుతుంది, మనం ఏమీ చేయలేం. సో ప్రాపర్టీ డిస్ప్యూట్స్ ఇలాంటివి ఉన్నప్పుడు మనం చూసుకోవాల్సిన విషయాలు ఏంటంటే కనుక ప్రాపర్టీ ఎలా అక్వైర్ అయ్యింది, అది యాన్సిస్ట్రల్ ప్రాపర్టీయా లేదా సెల్ఫ్ ఓన్డ్ ప్రాపర్టీయా, సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీయా అనేది క్లియర్గా చూసుకోవాలి. తల్లిదండ్రుల ఆస్తులు ఏవైనా ఉంటే కనుక ఇవి వాళ్ళకి ఎలా వచ్చినాయి, దాని ద్వారా మనకి ఎలా వస్తాయి. మెయిన్ లీగల్ హైర్స్ అనే వాళ్ళకే వస్తాయి అలాంటి ప్రాపర్టీస్ అన్నీ కూడా. మనం హైర్స్ అయి ఉంటే కనుక అది ఖచ్చితంగా మనకే వస్తుంది. ఇలాంటి విషయాలు మనం కొంచెం జాగ్రత్తగా చూసుకొని దాన్ని బట్టి మనం లీగల్ డెసిషన్స్ అవి తీసుకుంటూ ఉండాలి. మరిన్ని వివరాల కోసం నన్ను ఫాలో చేయండి.